తెలుగువారి number one choice Telugu matrimony.
Mulakala Cheruvu కల్తీ మద్యం కేసు విచారణ సంచలనంగా మారింది. ఈ కేసులో విస్తుపోయే నిజాలు బయటకొస్తున్నాయి. జనార్దన్ రావు అరెస్టుతో ఈ కేసు మరో మలుపు తిరిగినట్లయింది. అసలు కల్తీ మద్యం తయారీ వెనుక ఉన్నదెవరు? Let's watch.
Mulakala Cheruvu నకిలీ మద్యం కేసులో ఏ వన్ జనార్దన్ రావును ఇవాళ కోర్టులో హాజరుపరుస్తారు ఎక్సైజ్ ఉన్నతాధికారులు. ఇప్పటికే జనార్దన్ రావును ప్రశ్నించారు. విజయవాడలో రహస్య ప్రాంతంలో ఉంచి విచారణ జరిపారు. నకిలీ మద్యం తయారీ డంపులు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి, నకిలీ మద్యాన్ని ఏ ఏ ప్రాంతాలకు సరఫరా చేశారు అనే వివరాలు రాబట్టే ప్రయత్నం చేశారు. ఈ కేసులో ఇంకా ఎంతమంది పాత్రధారులు ఉన్నారని కూడా ఆరా తీశారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో అద్దెపల్లి జనార్దన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆఫ్రికా వెళ్లాడు జనార్దన్. ఆఫ్రికా నుంచి ముంబై వచ్చి అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నాడు. అక్కడే ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. మరోవైపు కల్తీ మద్యం కేసులో ఇంటి దొంగల పాత్రపై అబ్కారీ శాఖ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ములకల చెరువు ఎక్సైజ్ సీఐ హిమబిందుపై వేటు వేసింది. ఏడాదిగా భవానీపురం ఎక్సైజ్ సీఐగా విధుల్లో ఉన్నారు గోపాలకృష్ణ. ఇతని పరిధిలోనే జనార్దన్ బార్, కల్తీ మద్యం గోడౌన్, కల్తీ మద్యం అమ్మకాలు జరిగినట్లు గుర్తించారు. దాంతో గోపాలకృష్ణపై కూడా చర్యలు తీసుకుంటారని డిపార్ట్మెంట్లో చర్చ జరుగుతోంది. సంవత్సరాల పాటు స్టేషన్లో పాతుకుపోయిన సిబ్బందిపైన అంతర్గత విచారణ చేపట్టారు పోలీసులు. కల్తీ మద్యం తయారీ, సరఫరా ఎక్సైజ్ శాఖ సిబ్బందికి తెలుసునని వస్తున్న ఆరోపణలపై శాఖాపరమైన విచారణ చేస్తున్నారు ఉన్నతాధికారులు. బెల్ట్ షాపుల్లోనూ భారీగా కల్తీ మద్యం అమ్మకాలు జరిగినట్లు భావిస్తున్నారు అధికారులు. కల్తీ మద్యం కేసులో ఏ ట్వెల్వ్గా ఉన్న కళ్యాణ్ ఏ వన్ జనార్దన్ పిన్ని కుమారుడు. జనార్దన్కు చెందిన శ్రీనివాస్ వైన్స్లో కళ్యాణ్ పనిచేసేవాడు. అతను వారానికి యాభై కేసుల కల్తీ మద్యాన్ని సేల్ చేసేవాడని పోలీసులు చెబుతున్నారు. అమ్మిన డబ్బులు సొంతానికి వాడుకున్నట్లు ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఇబ్రహీంపట్నంలో సోదాలు చేసే టైంలో అరవై కేసుల లిక్కర్ని కళ్యాణ్ బాత్రూంలో పారబోసినట్లు పోలీసులు గుర్తించారు. అతను ఈ మధ్యనే గొల్లపూడిలో మూడు కోట్ల విలువైన భూమిని కొనుగోలు చేశాడని చెబుతున్నారు. పూర్తి స్థాయిలో నిందితుల ఆర్థిక లావాదేవీలను పోలీసులు సేకరిస్తున్నారు. ఇక ఈ కేసులో ఏ త్రీ రవిని కూడా అదుపులోకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు.